హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to mini vlog. బట్టలు అయితే వాషింగ్ మిషన్లో కంప్లీట్ అయిపోయినాయండి. అవన్నీ తెచ్చిపెట్టాను, వీటన్నిటిని ఆరేసేయాలి. సో చిన్నప్పుడు అయితే ఇట్లాగే ఎడ్ల బండి మీద గెన్సిగడ్డలు అమ్మడానికి వచ్చేవాళ్ళు. సో ఇప్పటికీ అలాగే వస్తున్నారనమాట, ఎల్లమ్మట గెన్సిగడ్డలు అమ్మడానికని ఎడ్ల బండి కట్టుకొని. సో ఇంకో పక్కనైతే వంట చేస్తున్నాను, అన్నం పెట్టున్నాను. అలాగే ఇంకో స్టవ్ మీద వచ్చి పప్పుచారు అనమాట. పొటాటో ఫ్రై అయితే ఆల్రెడీ కంప్లీట్ అయిపోయిందండి. ఇంక ఈరోజు మా లంచ్లోకి పప్పుచారు పొటాటో ఫ్రై అనమాట. సో ఇంక పప్పుచారు కూడా తాలింపు పెట్టేస్తున్నాను. ఇంకా అన్నం కూడా ఉడకడం అయిపో వచ్చేసింది. ఇందాక బట్టలు చూపించాను కదా, సో ఆ బట్టలన్నీ అయితే ఆరేసేసానండి. ఇంకా తర్వాత మా పిల్లలకు అన్నం తినిపించేసి నేను తినేసి కొంచెం సేపు పడుకున్నాము. ఇది వచ్చి ఈవినింగ్ అనమాట. ఇంకా ఇంకా నిద్ర లేచిన తర్వాత కొంచెం స్టవ్ అంతా క్లీన్ చేస్తున్నాను. ఇందాక కొంచెం పప్పుచారు తాలింపు పెట్టేటప్పుడు పడిందనమాట. అందుకని స్టవ్ అంతా క్లీన్ చేసేసుకొని షింక్లో ఉన్న అంట్లన్నీ కూడా కడిగేశాను. ఇంకా బట్టలన్నీ తీసాను, వీటన్నిటిని మడతేసేయాలి. ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి మా పిల్లలు రోజు కొంచెంసేపు ఆడుకుంటారనమాట. వైషు అయితే ఇదిగోండి కొంచెం టెన్నిస్ అది ఆడుతుంది, బ్యాడ్మింటన్ అది. ఇంకా హంసిక వాళ్ళైతే నిద్రపోతున్నారు, ఇంకా లెగ్గలేదు, లేచినాక ఆటలు మొదలు పెడతారనమాట. నేను ఇంకా బట్టలన్నీ మడత పెట్టడం మొదలు పెట్టేసేసాను. మడత పెట్టేసి ఇంకా చపాతీకి అయితే పిండి అది కలపాలి. పెద్ద వీడియోస్ ఛానల్లో చాలా ఉన్నాయండి, చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్.